Mahila Prabha ఛానల్కు స్వాగతం. విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్ద నుండి తిరుమల బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థాన నిత్యాన్నదానానికి ఎన్టీఆర్ జిల్లా సురక్ష కమిటీ కన్వీనర్ కె.నరసయ్య మరియు వెంకటేశ్వర భక్త సమాజం వారి ఆధ్వర్యంలో పది టన్నుల కూరగాయలను వితరణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు గారి దంపతుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి కూరగాయల లారీని ప్రారంభించడం జరిగింది. అనంతరం నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు గారు ఈ సందర్భంగా మాట్లాడారు.
ఓకే ఓకే అండి, ఓకే అండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ ఈరోజు వెంకటేశ్వర భక్తి సమాజం వారు, అదేవిధంగా సురక్షా కమిటీ వారు సంయుక్తంగా ఈరోజు పది టన్నుల కూరగాయలని ఈరోజు తిరుమలకు పంపించడం చాలా సంతోషం. సురక్షా కమిటీ మీకు అందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా పోలీస్ శాఖకు సహాయ సహాయ సహకారం అందజేస్తూ దాదాపు మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో పదివేల సీసీ కెమెరాలు పెట్టడంలో వారు కీలక పాత్ర పోషించిన విషయం నాకు అందరికీ తెలిసిందే. సో ఈ సందర్భంగా మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా పోలీసింగ్కి బాగా పనికొచ్చే కార్యక్రమాలు వారు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వెంకటేశ్వర భక్తి మండలి వారి భక్తి సమాజం వారికి కూడా ఈరోజు
జిల్లా కన్వీనర్ సురక్ష తరపున ఎన్నో కార్యక్రమాలు మన సిపి గారి ద్వారా మనం అందరం బాగా చేస్తున్నాం. సీసీ కెమెరాల్లో ప్రధాన పాత్ర సురక్ష చేసిందండి, మీ అందరికీ తెలిసింది ఆ విషయం. మన ఎన్టీఆర్ జిల్లాలో పదివేల కెమెరాలు పెడుతుంటే దాదాపు సగం కెమెరాలు సురక్ష ద్వారానే పెడుతున్నామండి. సురక్ష అంటే ఒక్కనే కాదు, ఇంకా ఆరు వందల మంది టీం ఉంది. నేను కన్వీనర్ దాంట్లో. ఈరోజు కూరగాయల కార్యక్రమం మన వెంకటేశ్వర స్వామి వారికి పంపించాము. అలాగే మెడికల్ క్యాంపులు కంటిన్యూగా పెడుతున్నామండి. మన సీడ్ బాంబింగ్ అని మన కొండల మీద సీడ్ బాల్స్ వేసాం. మొత్తం అన్ని చోట్ల విత్తనాలు వేసాం. అంటే ఈ కోతులు ఈ ఊళ్ళో రాకుండా ఏం చేసామంటే కొండల మీద జాంకాయలు, జలక్కాయలు ఇట్లా ఈ సంబంధించిన విత్తనాలు దాని మీద వేసాం. అట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. వచ్చే నెలలో ఉంటుంది, వచ్చే పై వచ్చే నెలలో ఉంటుంది. ప్రతి నెల ఏదో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాం సురక్ష తరఫున. ఈ సురక్ష ఇనిషియేషన్ అన్నమాట.
ఈరోజు ఎన్ని క్వింటాలు పంపించారు కూరగాయలు?
ఈరోజు టెన్ పది టన్నులు కూరగాయలు పంపించేవాళ్ళు మన స్వామివారికి. అంటే ఆయన ఆజ్ఞ లేని మనం ఏం చేయలేము. ఆయన అనుజ్ఞ ఇచ్చాడు, మనం పంపించగలుగుతాం.
Okay sir.